హాయ్ అండి. నిజమైన గొప్పతనం అంటే ఏమిటంటే, మనం తెలుసుకున్న విధి విధానాలు, మనం నేర్చుకున్నటువంటి గొప్పనైనటువంటి విషయాలు, మనం రూపొందించినటువంటి ఆవిష్కరణలు, మనం క్రియేట్ చేసుకున్నటువంటి కొత్త కొత్త భావాలు, అనేక కొత్త విషయాలను మనము సమాజానికి అందించటంతో పాటుగా వాటిని మనము తూచ తప్పకుండా పాటించాలి. అంతేకాకుండా వాటిని మన తరువాతి తరాల వారికి మనము అనుసరిస్తూ వాళ్ళకు అందజేసినట్లయితే అదే నిజమైన గొప్పతనంగా చెప్పుకోవచ్చు. మనం అనేక మంది శాస్త్రవేత్తలను గమనించినట్లయితే వారు రూపొందించినటువంటి సిద్ధాంతాలను వారు తూచ తప్పకుండా పాటించి ఆ తర్వాత తమ శిష్యులకు, ఆ తర్వాత సమాజం అంతటి కూడా దాన్ని అందజేయటం జరిగింది. అందువల్లనే వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులుగా సమాజంలో పేరొందుతున్నారు. వారు భూమి మీద లేకపోయినప్పటికీ వారు చిరస్థాయిగా గొప్పనైన వ్యక్తులుగానే వెలుగొందుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా మనకు తెలిసినటువంటి విషయాలను ఇతరులతో షేర్ చేసుకొని మనం కూడా వాటిని అనుసరించాలి. అదే నిజమైనటువంటి గొప్పతనము, అదే సమాజానికి మనము ఉపయోగపడేటటువంటి నిజమైన పౌరసత్వం అవుతుంది. Thank you.